అందరికీ నమస్కారం అండి. ఏంటంటే అశ్వారావుపేట జంగారెడ్డిగూడెం అవతలకు ఉంటుంది, అది తెలంగాణలోకి వెళ్ళిపోయినట్టుందండి. ఆ ఊరు పక్క ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అయితే ఏదో ప్రాబ్లమ్స్, కుటుంబాల మధ్యన ఏయో గొడవలు వచ్చి ఉంటాయి, విడిపోయారు. మళ్ళీ పెద్ద మనుషుల ద్వారా కలుసుకున్నారు. కలుసుకున్నప్పుడు ఆ అమ్మాయికి ఆరోగ్యం బాగోలేదు అని అంటున్నారు. బాగోకపోతే థైరాయిడ్ ఉన్నా, బ్లడ్లో ఏమన్నా తేడా ఉన్నా, మనిషి క్షీణించిపోతున్నప్పుడు, వెయిట్ లాస్ అయిపోతున్నప్పుడు సరైన డాక్టర్ను సంప్రదించుకోవాలి, చూపించుకోవాలి కదండి. అలా బక్క చిక్కిపోయి శరీరంలో కండ అనేది లేకుండా అస్థి పంజరంలాగా అయిపోయింది అమ్మాయి. ఎందుకు అయిపోయింది? కారణాలు ఏంటి? అసలు ఆళ్ళ మీద పెట్టేమో ఏళ్ళు అంటున్నారు, ఏళ్ల మీద పెట్టేమో ఆళ్ళు అంటున్నారు. నష్టపోయింది ఎవరో? తన కన్న పిల్లలు. తనకు ఒక పాప ఉందేమో మరి, ఆ పాప విషయం బయటికి అంతగా రాలేదు. కానీ ఆ పిల్లలు ఉంటే పిల్లలు తల్లిని కోల్పోతారు కదండి. భర్త హాస్పిటల్లో, హైదరాబాద్ నుండి హాస్పిటల్లో, పక్కనున్న ఖమ్మం ఉంది, లేదు అంటే మన ఆంధ్రాలో బోల్డ్ హాస్పిటళ్ళు ఉన్నాయి, ఎక్కడ చూసినా హాస్పిటళ్ళు ఉన్నాయి, మంచి మంచి డాక్టర్లు ఉన్నారు. ఉన్నప్పుడు మనిషి శరీరం అంతా క్షీణించిపోవటానికి కారణం ఏంటి? భోజనమే తినబుద్ధి కావట్లేదు, లేకపోతే ఏమీ ఆహారం వెళ్ళట్లేదు అనుకోండి, వాళ్ళు ఏదో ట్రీట్మెంట్ ఇచ్చి హాస్పిటల్లో పెడితే బాగు చేస్తారు కదా. ఆస్తిపాస్తులు లేనోళ్ళు కాదు కదా. వాళ్ళు కట్నం ఇచ్చాం, పెళ్లి చేసాం, పెళ్లి చేసిన దగ్గర నుంచి గొడవలే, మా అమ్మాయిని చూడనివ్వట్లేదు అంటున్నారు. ఏమండి, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. ఆ అమ్మాయి ఏ కారణం చేత అక్కడ ఉండిపోవాల్సిన కారణం వచ్చింది? ఎంత భయపెట్టినా ఏం చేసినా సరే తన్నే కాపాడుకోవాలి కదా. ఎప్పుడైనా సరే ఆడపిల్ల పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసుకుని చక్కబడే వరకు కూడా పుట్టింట్లో ఉండాలి. ఆ చక్కబెట్టుకున్న తర్వాత కావాలంటే తనకు తనగా వెళ్ళి కాపురం చేసుకోవచ్చు, తప్పులేదు. భర్త దగ్గర కాపురం చేసుకోవచ్చు. పరిస్థితులు ఎలా మారుతున్నాయి, అక్కడ ఏంటి పరిస్థితి అసలు? ఆ అమ్మాయి అక్కడి నుంచి బయటికి ఎలా వచ్చేసింది? దెబ్బలు ఎందుకు తగులుతాయి? ఏ రకంగా అయిపోయింది? అసలు శరీరంలో చిన్న కండ కూడా లేకుండా అయిపోయింది. చూడటానికి చాలా బాధాకరంగా అనిపించింది. అతను చెప్పటం ఒక ఇంటర్వ్యూ చూశాను అతను నేను. అసలు ఏమీ తెలియనట్టు శుద్ధపూసలాగా అతను చెప్తున్నాడండి. తల్లిదండ్రులు ఏమంటారో, మేము వెళ్తే అసలు మమ్మల్ని చూడనివ్వరో, బయటికి రానివ్వరో, కట్టిన అవతల ఉంచేస్తున్నారు అనేసి చెప్తున్నారు. ఏమండి, మీరు కన్న బిడ్డ, మీకు మీ బిడ్డ మీద మీకు హక్కు లేదా? అన్నదమ్ములైనా రక్త సంబంధికులైనా ఎవరైనా సరే సాటును పెట్టి వాళ్ళు దాసేస్తుంటే మీరు ఎందుకు కళ్ళు మూసుకుని కూర్చుని చూసారా? ఏమండి, బిడ్డ ఆరోగ్యం మీరు కూడా చూసుకోవాలి కదా. ఏమైపోతుంది నా కూతురికి, ఏమైంది ఏంటని ఫారెన్ నుంచి బ్రదర్స్ ఎవరో వచ్చారు, చూడటానికి వెళ్ళారు, కఠిన అవతల ఉన్నది అనేసి అంటున్నారు. గట్టిగా అప్పుడు చర్య తీసుకుని మీరు ఏదైనా రక్షణ తీసుకుని ఆ అమ్మాయిని బయటికి తీసుకొచ్చి అసలు ఏంటో ప్రాబ్లం చూసుకుని హాస్పిటల్ చూపించటం ఏంటో చెయ్యాలి కదా. ఏ అక్కడే ఎందుకు వదిలేయాలి?
ఏమండి, చట్టం లేదా? న్యాయస్థానాలు లేవా? లేకపోతే మన పెద్ద మనుషులు ఉండరా? ఊరు గొడ్డిపోయిందా? ఆ ఊర్లో కాకపోతే పక్క ఊర్లో ఉంటారు కదండి. ఎందుకు అలాగా ఆ సిచ్యువేషన్కి రావాలి? ఎంతో అందంగా ఉన్న అమ్మాయి అస్థి పంజరంలాగా ఎందుకైపోయింది? బోల్డు జబ్బులుంటాయి. జబ్బు లేని వాళ్ళు ఎవరండి? క్యాన్సర్లు వచ్చిన వాళ్ళే రిమూవ్ అయ్యి చక్కగా తిరుగుతున్నారు. రకరకాల జబ్బులు వచ్చిన వాళ్ళే తిరుగుతున్నారు. కానీ చిన్న జబ్బులున్నంత మాత్రాన బ్లడ్ గురించి లేకపోతే థైరాయిడ్ గురించి మనుషులు అలా అయిపోరండి. ఏదో కారణం ఉంది, బలమైన కారణం. అది ఏంటనేది అది తర్వాత అన్నీ బయటకు వస్తాయి అనుకోండి. వీళ్ళు ఒక ఎలిగేషన్ చెప్తున్నారు, వాళ్ళు ఒక ఎలిగేషన్ చెప్తున్నారు. ఆ అమ్మాయిని ఇరు పక్షాలు కలిపి చంపేసినట్టే. ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదు కానండి, నాకు అనిపించింది నేను చెప్తున్నాను. ఎప్పుడైనా మన పిల్ల నా ఇంటికి ఇచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు రానివ్వటం లేదు, మనల్ని రానివ్వట్లేదు అన్నప్పుడు ఏమంటే పెద్దోళ్ళతో గొడవలు ఉంటే అమ్మాయిని చూసుకో, మనం అమ్మాయిని చూసుకోవటానికి రావద్దని ఎవరు అనరు. వాళ్ళ అమ్మాయితో వాళ్ళు మాట్లాడుకోవచ్చు. ఇష్టం లేకపోతే అత్తగారు మాట్లాడదు, అల్లుడు మాట్లాడడు, పక్కన వాళ్ళు మాట్లాడరు, అంతే తప్ప వాళ్ళ బిడ్డను చూసుకుంటానికి ఏంటండి? ఇటు పక్కన అటు పక్కన సరైన చర్య తీసుకుని ఆ అమ్మాయికి చూపించుంటే ఈ పరిస్థితి రాదు. మరి వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు, కానీ అతనైతే అసలు ఏమి ఎరగనట్టే చెప్తున్నాడు. కానండి ఏదో లోపం ఉందండి. కానీ అంత క్షీణించి క్షీణించి చనిపోయింది చూడండి, చాలా పాపం అనమాట అది. ఆ అమ్మాయిని చూస్తుంటే మనకి ఎలా ఉంది అసలు, ఇంతంత కాళ్ళు చేతులు అయిపోయినాయి. ఎవరైనా ఉంటారండి అలాగా? ఏదో జూలోను పెడతారు కదా ఆ టైప్లో అయిపోయింది పాపం. ఎంత నరకం అనుభవించి ఉంటుందండి ఆ అమ్మాయి. ఏంటంటేనే రోమాలు అదొకలాగా అయిపోతున్నాయి నాకు. చూస్తే, నా వీడియో చూస్తే మనసు బాధ అనిపించేసి అసలు చాలా ఏడుపు వచ్చేసింది నాకు. ఆడపిల్ల జీవితం అలాగా అస్తవ్యస్తం అయిపోతుంటుంటే బోళ్ళు బోళ్ళు కట్నాలు కానుకలు సార్లు సీర్లు పెట్టి పెళ్లి చేసి మీరు అలాగా మృగం చేతిలోనే పోనీ అతను మంచోడు కాదు అని అనుకుందాం కాసేపు. మంచోడు కానప్పుడు మీరు బయటకు తీసుకురావాలండి. అక్కడే ఎందుకు వదిలేయాలి? అతను బాగోలేదు భార్యకి, వాళ్ళు రావట్లేదు, వాళ్ళు చూడలేదు, వాళ్ళు వదిలేసారు. నువ్వు భార్య కట్టుకున్న భార్య కదా, నీకు చూపించవలసిన బాధ్యత లేదా? చూపించాలి కదా. అదే నీకు వస్తే జబ్బు ఆగిపోతావా? అదే నీ భార్య అయితే నిన్ను అలా వదిలేస్తుందా? వదిలేదు కదా. చాలా తప్పండి. ఇటువంటి అసలు జరగకూడదు. అనాగరికం అన్నమాట. నాగరికతను మర్చిపోతున్నారు. బంధుత్వాలు లేవు, రిలేషన్లు లేవు. పుస్తు కట్టిన తర్వాత సర్వస్వం అనుకునే ఆడపిల్ల మన ఇంటికి వచ్చాక ఆ అమ్మాయికి నరకం ఎవరైతే చూపిస్తారో వాళ్ళకి అసలు మామూలుగా ఉండదండి. వాళ్ళు అనుభవిస్తారు. ఎంత తప్పండి అది. ఇరుపక్షాల్లోనూ ఉందండి అది పొరపాటు. నాకు అనిపించింది నేను చెప్తున్నానండి, ఇరుపక్షాల్లోనూ ఉంది. అతనెవరండి రానివ్వపోవటానికి? మీ బిడ్డను మీరు ఎందుకు చూసుకోరు?
బాగోనప్పుడు మనం చర్య తీసుకోవాలి. మీరు అంత కట్న కానుకలు ఇచ్చేసి ఎకరాలు ఎకరాలు రాసేసారు. ఆ రాసేసినప్పుడు ఓ 10 లక్షలు ఖర్చు పెట్టుకున్న వైద్యం చేయించుకోరేంటండి? ఖర్చు పెట్టుకుని చేయించుకుంటారు కదా, బిడ్డను కోల్పోరు కదా. మీ బిడ్డ మీకు వస్తుందా తిరిగి? అతనికి ఇంకో పెళ్ళం వస్తుంది, మీ బిడ్డ వస్తుందా మీకు? ఆ పిల్ల ఉంటే కనుక పిల్లకి తల్లి వస్తుందా? ఏంటండి ఇది? ఇప్పుడైనా సరే ఎవరైనా సరే ఇటువంటి సిచ్యువేషన్లు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు మీ బిడ్డను తెచ్చుకుని మీ దగ్గర పెట్టుకుని చక్కగా కౌన్సిలింగ్ ఇప్పించుకుని జాగ్రత్తగా చూసుకుని అమ్మాయిని మోటివేట్ చేసి తను బతకటానికి ఆస్కారం కల్పించండి. తను ఎలా బతకాలో నేర్పించండి. అంతే తప్ప బిడ్డలను కోల్పోవద్దండి. ఇదో కొత్త రకంగా ఉంది. మరి ఎలా జరిగిందో ఏంటో అనేది నాకు అర్థం కావట్లేదు. ఏ అండ చూసుకుని అతను అలాగ వదిలేసాడు. అసలు ఏంటిది? అస్థిపంజరాన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో పెడతాం ఏంటండి? అప్పుడేం చేస్తారు డాక్టర్లు? ఏమైనా బాగున్నప్పుడు డాక్టర్కి వైద్యానికి స్పందించదు బాడీ, చూస్తారు. బాడీ మొత్తం క్షీణించిపోయిన తర్వాత ఆ అస్థిపంజరానికి వైద్యం ఎక్కడ చేస్తారో డాక్టర్లు మట్టుకు మనం ఎంత డబ్బు ఇచ్చినా చేయలేరండి. అది చాలా కరెక్ట్ కాదు, తప్పది. చాలా తప్పు జరిగింది ఆ విషయంలో. ఇటు అటు కూడా జరిగిందండి. ఏమండి, అవసరమైతే పెద్ద మనుషులను తీసుకెళ్ళి నీ బిడ్డను నువ్వు తీసుకు తెచ్చేసుకోవాలి, తీసుకు తెచ్చేసుకుని వైద్యం చేయించుకుని ఆ ఉంటే ఉంటాడు పోతే పోతాడు అనుకోవాలి. అంతే తప్ప అలా వదిలేయకూడదండి. ఆ తల్లి ఎంత నరకం అనిపించుంటుందో ఆ అనారోగ్యంతో. ఇటు పుట్టిల్లు దూరం అయిపోయి, ఇతను మనిషి కదండి, వాళ్ళ పుట్టింటిని ఎందుకు దూరం చెయ్యాలి? వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ బిడ్డను వాళ్ళని చూసుకొనివ్వాలి కదా. నువ్వు వైద్యం చేయించినావో ఏంటో చాటుని పెడతావేంటి తెరసాటున? అదే మీ అక్క చెల్లెళ్ళకి ఎవరికైనా అలా అయితే మీరు ఊరుకుంటారా? ఏంటండి ఇది దుర్మార్గం, ఎంత దుర్మార్గం అండి. ఎందుకు వచ్చింది కిందకి, ఎందుకు వచ్చేసింది, ఎదరికి ఎందుకు వచ్చి పడిపోయింది, ఎందుకు దెబ్బలు తగిలినాయి, శరీరం అంతా అలాగే ఎందుకుంది? క్షీణించిపోతానికి శరీరం అలా అయిపోతానికి సంబంధం ఏంటండి? ఇప్పుడు వెయిట్ లాస్ అయిపోతాం మనం కూడా, ఒక్కొక్కసారి ఆరోగ్యం బాగోపోతే వెయిట్ లాస్ అవుతూ ఉంటాం. ఏంటనేది డాక్టర్ కనుక్కుంటాడు కదండి. అప్పుడు వైద్యం చేస్తారు, దానికి సంబంధించి మళ్ళీ కోలుకుంటారు. చాలా మందిలో ఉంటాయి అటువంటి ప్రాబ్లమ్స్. ఇంత దారుణమైన పొజిషన్ నేను ఎక్కడ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం వింటున్నాం మనం కూడా.